భోగి మకర సంక్రాంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీలో గల బిజెపి పార్టీ కన్వీనర్ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో తమ స్వగృహంలో భోగి మంటలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
భోగి మకర సంక్రాంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని వీటీ కాలనీలో గల బిజెపి పార్టీ కన్వీనర్ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో తమ స్వగృహంలో భోగి మంటలను వెలిగించి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని నల్గొండ ప్రజలందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఫ్లోర్ లీడర్ బుర్రి శ్రీనివాసరెడ్డి, ప్రముఖ యూట్యూబర్ శైలాస్ శైలజ, ఐఎంఈ రాష్ట్ర నాయకులు doctor Pullarao, I B C channel M D Echuri Bhaskar మరియు పట్టణ పుర ప్రముఖులు, కౌన్సిలర్లు, స్థానిక యువతి యువకులు తదితరులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ముందుకు కొనసాగే విధంగా ఈ యొక్క భోగి కార్యక్రమం కొనసాగుతుంది. ఈసారి భోగి మంటల విశిష్టత ఈ యొక్క కాకతీయ కాలనీ కానీ, వెంకటేశ్వర కాలనీ కానీ, వాకర్స్ అసోసియేషన్ మిత్రులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా మిత్రులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అత్యంతంగా వైభవంగా కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉమ్మడి తెలుగు ప్రజలందరూ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
సెకండ్
మన యొక్క పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా ఉంటాయి. ఈ యొక్క సంక్రాంతి అంటేనే ప్రకృతిని ప్రే ప్రేమించాలనే ఉద్దేశ సందేశం ఉన్నది ఈ యొక్క పండుగలలో.
సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సో అందరికీ పట్టణ ప్రజలకు భోగి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రసాద్ నగర్ ముఖ్యంగా అందరూ అన్ని పార్టీలు అన్ని కుల మత కాలనీవాసుల మధ్య జరుపుకున్నందుకు వారి ప్రతి సంవత్సరం చేస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు కోరుకు అన్యదా అందరం వారిని అభినందించాలని కోరుకుంటున్నాను.
మిత్రులు, శ్రేయోభిలాషులు ఏదైతే ప్రతి సంవత్సరం చేసుకునే భోగి మంటల రూపంలో ఇక్కడ మంటలు వెలువెత్తున వేస్తుంటే వాటి చుట్టూ కూడా మేమంతా కూడా రంగురంగుల వస్త్రాలతో, ఆభరణాలతో స్త్రీలు ముఖ్యంగా ముగ్గులేసి హరిదాసులు పిలిపించుకొని గంగిరెద్దులు తిప్పుతూ పాడి వంటల పాడి పంటల మధ్య మరి అతి తీయనైన వంటకాల మధ్య వాటిని సేవిస్తూ ఏదైతే మంచిని సమాజంలో ఉందో ఆ మంచినంతా కూడా ఈ యొక్క భోగి మంటల్లో కాల్చేసి సమాజంలో ఒక మంచితనాన్ని పెంపొందించి ప్రజల మధ్య ఒక సన్నిహిత, ఒక స్నేహపూర్వక వాతావరణం జరుపుకునే ఈ యొక్క సంక్రాంతి పండుగ మూడు రోజులు చేసుకునే ఈ పండుగ రోజు.
చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ సంక్రాంతి పండుగ వేడుకలు. నిద్రలో ఉండి అన్నీ మర్చిపోకుండా చాలా మంది ఇక్కడ జమ అయ్యి భోగి మంటల్లో తమ సంబరాన్ని చూసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ పండుగ వాతావరణం ఇలాగే ముందుకు సాగాలి. అండ్ నేటి యువత కూడా ఇందులో బాగా ఇన్వాల్వ్ అయ్యి చాలా మంది వచ్చారు. సంతోషం. అదిగోండి.
భోగి పండుగ శుభాకాంక్షలు పట్టణ ప్రజలకు. అలాగే సంక్రాంతి మూడు రోజులు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు జరపడం జరుపుకోవడం ఆనవాయితీ.
మా అన్నయ్య వాళ్ళు అందరూ యుఎస్ నుంచి వచ్చి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో భోగి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రోజు మేము ఏం చేస్తాము అంటే చిన్న పిల్లలకు, చిన్న చిన్న పిల్లలు.
శుభాకాంక్షలు తెలియ ఇప్పుడు శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారిని కోరుతున్నాను.
ఆ, ఆ సంప్రదాయానికి అనుగుణంగా ఇంత మంచి ప్లాట్ఫామ్ని ఇంత ఆ, భారీగా, ఇంత గొప్పగా, ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా.
సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశం. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, ఏంటంటే పెద్దల పండుగ అంటారు. చనిపోయిన వాళ్ళని, మన వంశంలో ముందున్న వాళ్ళని ఫొటోస్ పెట్టి వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి చేసి ఈ పండుగ.
చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన బుర్రి శ్రీనివాస్ గారికి, మా మిత్రుడు ఖైంబే గారికి, డాక్టర్ గారికి, ఈ కుటుంబ సభ్యులకి దేవాది దేవుడు దీవించాలని, రాబోయే రోజుల్లో మన telangana ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మంచిగా రైతుల్ని కూడా దీవించి మనకి రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ మరి ఒక్కసారి మన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. సంక్రాంతి జరుపుకుంటున్న ఈ యొక్క బండారు ప్రసాద్ గారి యొక్క గృహంలో ఏర్పాటు చేసినటువంటి.
మా ముది మనవలకు అందరికీ సంక్రాంతి పండగ మా ఇంటి ముందర మంచిగా జరుపుతాము. ఈ ఏడు కూడా అట్నే మంచిగా జరుపుతూ ఉన్నాము. మా ముదివనం తీసుకొని అందరికీ పూలి పళ్ళు పోయాలని బాగా ఇష్టం మాకు. ఇక్కడ అందరూ వచ్చినారు, చిన్న పెద్ద అందరూ వచ్చి కలుసుకున్నాము. మంచిగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ మధ్యలకు బాగా చేస్తూ ఉన్నాము. సంక్రాంతి పండగ అంటే మాకు బాగా ఇష్టము. ఇది ఈ కార్యక్రమం బాగా జరగాల అని చేస్తూ ఉన్నాము. మంచిగా జరుగుతూ ఉన్నది. అయిపోయిందయ్యా. సంక్రాంతి ఇష్ట పండగ నోరు తిరగల.
పిల్లలు.